పరమన పరమర వీధి గంగానమ్మ జాతరకి మేమందరం వచ్చాం. అందరికి నమస్కారం అండి. ఏలూరు పరమర వీధి గంగానమ్మ జాతరకి మేమందరం వచ్చాం ఇక్కడికి, మా శంబాలా టీం. సో ఇది చాలా గ్రాండ్ గా, చాలా ఆల్మోస్ట్ ప్రెసిడెంట్ బాలు గారు ఎన్నో సంవత్సరాలుగా ఇది ఒక ట్రెడిషనల్ గా చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం చాలా బాగుంది, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఆ, ఒక తెలియని ఒక పవర్ పవర్ చాలా పవర్ఫుల్ గా ఉంది ఇక్కడికి వచ్చి ఇలా దర్శనం చేసుకోవడం. సో ఆ, ఇది ఒక ట్రెడిషన్, ఒక అద్భుతమైన ట్రెడిషన్. మేము కూడా పార్ట్ అవ్వడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అండ్ అలాగే ఏంటండి ఏదేం చెప్పాలి, యా యా సో అలాగే మా టీం అంతా కూడా ఆ, ఆ, ఈ బ్లెస్సింగ్స్ తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. సో ఏలూరుకి ఇలా రావడం అండ్ మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం, మీడియాకి మిమ్మల్ని అందరికీ చాలా thanks. So షం సో అలానే మేము ఒక సినిమా చేసామండి, శంబాలా అని. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ థియేటర్స్కి వస్తుంది. సో తప్పకుండా థియేటర్స్కి వచ్చి ఈ సినిమా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక డిఫరెంట్ ప్రయత్నం ఇది. ఆ, సో ఒక ఇందులో కూడా మా సినిమాలో కూడా ఒక చిన్న డి డివోషనల్ టచ్ ఉంటుంది. సో మీరు థియేటర్స్కి వస్తే తప్పకుండా మీకు నచ్చుతుంది. సో తప్పకుండా థియేటర్స్కి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మిత్రులకి అందరికీ చా- చాలా త- వినిపించట్లేదా? ఓకే, ముందుగా అందరికీ నమస్కారం అండి. సో ఇక్కడ గంగాళమ్మ జాతర, పడమరవీటి గంగాళమ్మ జాతరకి రావడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. మా శంబాలా టీం ఇక్కడ రావడం అనేది it's not an easy thing. అమ్మవారి బ్లెస్సింగ్స్ లేకపోతే, అమ్మవారి పిలుపు లేకుండా ఉంటే మేము ఇక్కడ దాకా రాము. ఎక్కడో ఆవిడ బ్లెస్సింగ్స్ మా సినిమా మీద, మా మీద ఉంది కాబట్టి ఈరోజు ఇక్కడ దాకా రాగలిగామని మేము ఫీల్ అవుతున్నాము. నూట యాభై సంవత్సరాలుగా జరిగే ఒక ట్రెడిషన్ అని చెప్తున్నారు. ఇలాంటి ఒక సినిమా, ఆ, మా సినిమా ఇలాంటి ఒక ట్రెడిషన్ లో పార్ట్ అవడం ఎంతో ఎంతో అదృష్టకరం. అండ్ మా సినిమా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ న రిలీజ్ అవుతుంది. మీరందరూ కూడా ఖచ్చితంగా థియేటర్స్ కి వెళ్ళి చూస్తారని కోరుకుంటున్నాము. ఆల్రెడీ ఈ గుడికి రా- వచ్చిన వెంటనే మాకు ఆ డివైన్ పవర్ మాకు తెలిసింది. Because okay, ఎక్కడో బ్లాక్ బస్టర్ కొడుతున్నాము, అమ్మ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా ఉంది అని ఇక్కడ చాలా మంది చెప్తూ ఉండగా ఇలా మాకు ఎక్స్పీరియన్స్ అవ్వడం ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. అండ్ ఏలూరుకి రావడం ఈ experience is a very very beautiful experience అండి. సో మా సినిమా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న శంబాలా రిలీజ్ అవ్వబోతుంది. ఒక కొత్త ప్రయత్నం. మా సినిమాలో కూడా ఆది గారు అన్నట్టు కొంచెం శివుడు అంతా you know divine blessings ఉంది కాబట్టి మీకు కూడా ఈ సినిమా బాగా నచ్చుతుందని కోరుకుంటున్నాను.
మరి ఏలూరు పడమర వీధి గంగానమ్మ జాతర మహోత్సవంలో భాగంగా ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి శంబాలా చిత్ర యూనిట్ వారికి, అలాగే హీరో ఆది గారికి, ఇంద్రనీల్ గారికి, హీరోయిన్ గారికి ముందుగా మా పడమర వీధి గంగానమ్మ జాతర కమిటీ తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నామండి. అలాగే ఈ అమ్మ ఆశీస్సులు వీళ్ళ చిత్రం మీద, వీళ్ళ హీరో హీరోయిన్ మీద, అందరి మీద ఈ అమ్మ ఆశీస్సులు చల్లగా చూడాలని, వీళ్ళ చిత్రం శంబాలా చిత్రం పెద్ద హిట్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా మా పడమర వీధి కమిటీ తరపున కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ఆది గారి అభిమానులు కానీ భక్తులు కానీ వీళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలండి. తప్పకుండా ఈ చిత్రం డిసెంబర్ ఇరవై ఇరవై ఐదున రిలీజ్ అవుతుంది. తప్పకుండా ఏలూరు వాసులు అందరూ కూడా ఈ చిత్రాన్ని ఆదరించి చిత్రాన్ని బ్లాక్ బస్టర్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడ విచ్చేసినటువంటి చిత్ర యూనిట్ అందరికీ కూడా మా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.
హలో అందరికీ, ఆ, చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నామండి. పడమర వీధి గంగానమ్మ జాతరకి రావడం అనేది చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. మా శంబాల టీం అందరు కూడా ఆ, పెద్ద సక్సెస్ కొడతామని ఇక్కడ రాగానే ఎందుకో అనిపించింది తెలియకుండానే. ఆ, చాలా వైబ్ ఉంది అసలు. అమ్మవారిని చూసినా కానీ, అమ్మవారి గురించి చెప్తున్నా కానీ చాలా అద్భుతమైన ఫీలింగ్ అసలు అమ్మవారి గురించి చెప్తుంటే. ఆ, ప్రతి ఏడు సంవత్సరాలకి ఈ జాతర చేస్తూ ఉంటారు ఇక్కడ. అది చాలా ఆ, చూడే బాలు గారు అండ్ అందరూ కూడా చాలా చాలా అంటే అసలు ఆ, ఊహించలేమండి, అంత అద్భుతంగా ఉంది. అండ్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ మా మూవీ రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా అందరూ థియేటర్కి వెళ్ళి చూడండి, బాగా ఎంజాయ్ చేస్తారు. Thank you so much. And మా ప్రొడ్యూసర్ గారు పక్కనే ఉన్నారు, మాట్లాడుతారు.